నమస్తేనండి. ప్రస్తుతం వీడియోలు చూసుకున్నట్లయితే మనకు ఎలకల సమస్య, వరి పంటలో ఎలకల ఉధృతి అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఎలకలు వచ్చేసి ఎక్కడైతే పిలకలు వేస్తుందో ఆ గొలుసుని తినేయడం జరుగుతుంది. అది అక్కడక్కడ విత్తనాలు వచ్చింది, అది తినేసి కట్ చేసి అయితే పడేయడం జరుగుతుంది.
టెక్చర్ ఉన్నాడేమో.
సో కాబట్టి ఎలకల్ని ఎలా నివారించుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. సో మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు ర్యాటాల్ అని దొరుకుతుంది, యూపీఎల్ కంపెనీ వాళ్ళ ర్యాటాల్. దీంట్లో జింక్ ఫాస్ఫేట్ అనేది ఉంటుంది. సో ఇది మనకు ఎలకలు వడ్లల్లో కానీ లేకపోతే పేల పేలపిత్తులలో కానీ అక్కడక్కడ వేసి మిక్స్ చేసి ఉంచినట్లయితే అవి తిని కూడా చనిపోవడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసి మనకు గట్ల పైన గడ్డి ఉంచుకోకుండా చూడాలి. సో ఎక్కువ ఎలకలు వచ్చేసి గట్ల పైన ఉంటాయి, గట్ల దగ్గర ఉన్న ఆ పొక్కలలో ఉంటాయి. కాబట్టి గట్ల అనేది క్లీన్గా ఉంచుకున్నట్లయితే ఎలకలు కూడా తక్కువ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు మైదా పిండి ప్లస్ సిమెంట్ దొరుకుతుంది. సో సిమెంట్ మైదా పిండి ఈక్వల్ ఈక్వల్గా కలుపుకొని మీరు గట్లపైన అక్కడక్కడ కవర్లలో లేకపోతే ఆకులలో ఉంచుకున్నట్లయితే అవి తిని డైజెషన్ కాక కూడా చనిపోవడం జరుగుతుంది. దీంట్లో ఈ రెండిట్లో ఏదైనా ఒకటి యూజ్ చేసుకోవచ్చు.